నమస్కారం. వెనకటి చిన్నప్పుడు పాట వినేవాడిని, విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక అని. ఇవాళ ట్రంప్ తన చిన్న కోరికను ఎవరి ద్వారా బయట పెట్టారు? పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు మునీర్కు తన దేశంలో విందు ఇచ్చి, ఆ విందు తర్వాత ఆ పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు మునీరు ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలని ప్రకటించాడు. ఎందుకంటే మొత్తం అట పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని ఆపిండు, నెంబర్ 1. ఓ చాలా లిస్ట్ చదివిండు ఆయన. ఇన్ని దేశాల మధ్య యుద్ధం ఆపిండు. 2016 నుంచి 20 దాకా మహానుభావుడు రాజ్యం చేసిండు, అప్పుడు ఆపిండు, ఇప్పుడు కూడా ఆపుతున్నాడు. ఒకవేళ ఈ అధ్యక్షుడిగా 2016 20 నుంచి 24 దాకా ఆయన ఉండుంటే అసలు యుద్ధాలు మొదలే పెట్టకపోయేవాళ్ళు అని స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ప్రదర్శించి మునీరు చివరికి ప్రతిపాదన ఏంటంటే నోబెల్ శాంతి బహుమతిని ఆ ట్రంప్కి ఇవ్వాలి అని. అంటే వెనకడ సామెత కనపడుతుంది నాకు, తాత తాత పెళ్లి చేసుకుంటావా అంటే నాకెవడు ఇస్తాడు రా పిల్లని అన్నాడట. ఈ అడిగిన ప్రశ్న ఏంటంటే తాత తాత పెళ్లి చేసుకుంటావా అని అడిగినట్టు మునీరు ట్రంప్ని అడుగుతున్నాడు. ట్రంప్ ఏమో నాకెవడు పిల్లనిస్తాడని నిర్వేదమే మాట్లాడిండు ఆయన. అవును నేను అర్హుణ్ణే, నాకు నిజంగా పిల్లనిస్తే చేసుకుంటాడు కదా, తాత తాత పెళ్లి చేసుకుంటావా అంటే నాకు పిల్లలు ఇస్తే ఎవడిస్తాడు రా అన్నాడు, కానీ నేను చేసుకోను అనలే, ఇస్తే చేసుకుంటాడు. ఇది అంతే. నోబెల్ బహుమతి అనగానే నాకెవడిస్తాడు, ఇవ్వనియ్యాడు కదా అని నిర్వేదంతో నిర్లిప్తతో మాట్లాడుతూ ఇవ్వాల్సిన అర్హుణ్ణే నేను, తీసుకోవాల్సిన అర్హుణ్ణే, నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, కానీ నాకు ఎవడిస్తాడు, ఇవ్వనివ్వడు కదా అని కూడా ఆయన నిర్వేదం ప్రకటించాడు ట్రంప్. చూసింది కదా మనకు, ఈయన ప్రతిపాదన బాగానే ఉంది, ఆయన అంగీకారం బాగానే ఉంది, ఇయ్యడని నిర్వేదం కూడా బాగానే ఉంది. నాకు ఎవడిస్తాడు, ఇవ్వనివ్వరు, రేపు రాజకీయాలు ఇవ్వనివ్వరు అన్నాడు. నేను చూసుకుంటాను మీకెందుకు అని. పాకిస్తాన్ ఏమంటుందంటే నోబెల్ శాంతి బహుమతికి నామినేషన్ ప్రక్రియను కూడా పూర్తి చేస్తాం, మేమే అప్లికేషన్ పెడతాం అంటుంది. చూసిండ్రు కదా, దాంట్లో ప్రాసెస్ వేరే. నిజంగా చెప్పాలంటే నోబెల్ శాంతి బహుమతులు ఇప్పటికీ మన రూజ్వెల్ట్కు, మన వెల్లింగ్టన్కు, అట్లానే మనకు జిమ్మీ కార్టర్కు, బారాక్ ఒబామాకు 2002లో ఈ నలుగురికి ఆల్రెడీ మనకు మన వచ్చినాయి. నలుగురి అధ్యక్షులకు బహుమతులు వచ్చినాయి. ఆల్గోరే ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయనకు కూడా నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. అసలు నిజంగా చెప్పాలంటే అమెరికా అధ్యక్షులందరికీ రక్తపు చేతులు అంటకుండా, రక్త మార్కలు అంటకుండా ఎవరు లేరు, కొంచెం ఎక్కువ తక్కువ. నేను చెప్పిన రూజ్వెల్ట్ నుంచి మొదలుకొని 1906 నుంచి మొదలుకొని 1920లో వెల్లింగ్టన్ తర్వాత ఎవరికైతే మన జిమ్మీ కార్టర్ కానీ, తర్వాత వచ్చిన ఎవరు మన బరాక్ ఒబామా, ఆల్గోరే 2007 ఆయనకు, 2016 ఈయనకు. మొత్తం మీద చూసుకుంటే వీళ్ళందరూ కూడా చూసుకుంటే మనకు ఈ అధ్యక్షులందరికీ కూడా అట్లా వచ్చినట్టు నాకు కూడా ఎందుకు రావద్దు.
ఇప్పుడు 51వ అధ్యక్షుడు, 49వ అధ్యక్షుడు ఈయన. కనుక ఇంతమందిలో ఆ నలుగురికి వచ్చినాయి కదా, నాకు కూడా రావాలని నేను ఆశపడుతున్నా, తప్పులేదు. ఆశపడడంలో ఇప్పుడు నిజంగా హాస్యాస్పదం ఏంటంటే నోబెల్ బహుమతి కోసం ఆయన కోరిక ఉన్నది, ఆశపడుతున్నాడు, ఈయనేమో మద్దతు చేస్తున్నాడు. అసలు ఏం చేసిండు, ఏం పొడి చేసిండు అని ఈయనకి ఇవాళ శాంతి బహుమతి అని ఆయన విమర్శకులు అంటున్నారు. ఇటుపక్క పాకిస్తాన్ మద్దతు చేయడం ఏంది ఇంకా అధ్వానము, అసలు దుర్మార్గమైన దేశం, ఉగ్రవాద దేశము, దానివల్ల నష్టపోయిందే ట్విన్ టవర్స్ కూల్చడంతో అమెరికా పెద్ద ఎత్తున ఆఫ్ఘనిస్తాన్లో ఏదైతే మన వీళ్ళు చేసిన పని ఏదైతుందో ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా చేసుకొని 30 ఏళ్ళు అక్కడ దాన్ని పాలించే ప్రయత్నం చేసి తాలిబాన్లతో ఓడిపోయి ఇంటికి వచ్చిండ్రు వీళ్ళు. అసలు ఒసామా బిన్ లాడెన్ ఎక్కడ దొరికిండు? పాకిస్తాన్ నడిబొడ్డునే కదా. ఉగ్రవాద స్థావరాల చుట్టూ పెట్టి రక్షణ కల్పించి, సైనిక స్థావరాలు రక్షణ కల్పించి ఆయన సాధిందేవాడు అమెరికా పోయి పాకిస్తాన్లో వాడిని చంపింది కదా. అటువంటప్పుడు ఇవాళ పాకిస్తాను అమెరికాను సమర్థిస్తుందంటే దానికి అర్థం ఏమిటి అంటే, అట్లానే పాకిస్తాన్ కూడా I love you Pakistan అనడానికి అర్థం ఏంటంటే, రేపు ఇరాను ఇజ్రాయెల్ యుద్ధంలో ఇజ్రాయెల్ నుంచి దూరంగా కనుక 2000 కిలోమీటర్ల దూరం అయినా చేసే ప్రయత్నం ఉంది కనుక రేపు డైరెక్ట్గా ఇరాన్ మీద దాడి చేయాలంటే ఇరాన్కు పాకిస్తాన్కు మధ్యన 930 కిలోమీటర్ల తీరం మన ఇద్దరి మధ్యన సరిహద్దు ఉన్నది. ఈ సరిహద్దుల్లో అంటే పాకిస్తాన్ విమానాశ్రయాలను ఉపయోగించుకోవాలి. పాకిస్తాన్ విమానాశ్రయాల నుంచి ఇరాన్ మీద దాడి చేయడానికి ఈజీ అవుతుంది. ఎయిర్ బేస్లు ఉపయోగించుకోవడానికి పాకిస్తాన్ బుజ్జగిస్తున్నది. పాకిస్తాన్కు IMF loan ఇప్పించింది. పాకిస్తాన్కి ఇంకా ఆయుధాలు సప్లై చేస్తుంది. ఇప్పటికే ఆయుధాలు సప్లై చేసింది. చైనా కనుక ఇరాన్కి ఎలా చేసిందో పాకిస్తాన్కు అమెరికా ఇప్పటికే ఆయుధాలు సరఫరా చేసింది. IMF ఇచ్చిన లోన్లతో పట్టుకుంటారు. ఆ డబ్బులు ఏం లేదు, డబ్బులు కావాలి, మళ్ళీ వ్యాపారమే, ఇక వట్టిగా ఏం ఇయ్యదు. కనుక అమెరికా IMF loan మొన్న ఇచ్చింది కదా 8,500 కోట్లు, అందులో నుంచే ఈ ఆయుధాల పేరు మీద తీసేసుకుంటారు. ఆయుధాల బుద్ధి పది రాసేసుకుంటారు. ఆ ఆయుధాల పేరు మీద తీసేసుకొని పాకిస్తాన్ సర్వనాశనం చేస్తారు. ఇప్పుడు పాకిస్తాన్ తనకు తెలియకనే ఎవరిది ఆధిపత్యం, ఎవరు అధిపతులు అక్కడ అని తేల్చేసింది. రాజకీయ నాయకత్వానికి ఏం లేదు. షెహబాజ్ షరీఫ్ షెహబాషే, ఎల్ల షెహబాష్ అంటే ఉట్టి కూర్చోవడం షెహబాష్ అయిపోయిండు. ఆయన ఏం మాట్లాడకపోవడం షెహబాష్ అయిపోయిండు. ఇప్పుడు ఈ ప్రజానాయకత్వం మీద పెత్తనం ఎవరిది అంటే మునీర్ది, అంటే సైన్యంది. సైన్యం మీద పెత్తనం ఎవరిది అంటే పూర్తిగా ఉగ్రవాదులది. ఉగ్రవాదులు ఇప్పుడు పెద్దగా మొన్న బాగా చనిపోయింది కనుక, 9 స్థావరాలు చనిపోయింది కనుక పెద్ద పెద్ద వాళ్ళు చనిపోయారు. ఒకడు మిగిలా అంటున్నాడు, వాడు మాత్రం నేను ఖచ్చితంగా బదలా తీర్చుకుంటా, పాకిస్తాన్ POK మాదే, అసలు మీ ఇంతకింత నా కుటుంబాన్ని చంపేసిండ్రు, 16 మంది కుటుంబ సభ్యులు చంపేసిండ్రు, 14 అన్నాడు, 16 అన్నాడు, నేను ఊరుకోనని వాడు అంటున్నాడు. కనుక ఇవన్నీ చూస్తే ఏంటంటే ఇవాళ ఇరాన్ మీద దాడి చేయడానికి పాకిస్తాన్ ఎయిర్ బేస్లు వాడుకోవడానికే మెల్లగా దూకుతున్నది పాకిస్తాన్. అమెరికాకు మద్దతు దాని ఆర్థిక అవసరాల రీత్యా, సైనిక అవసరాల రీత్యా అమెరికాకు మునీర్ మద్దతు చేస్తున్నాడు. ఇదంతా చూస్తే ఏంటంటే ట్రంప్కు హాస్యాస్పదమైన విషయం ఏది, నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని ఈయన కోరడం, ఆయన నవ్వుతూ నాకెవడిస్తాడు రా పిల్లనన్నట్టు నాకెవడిస్తారు ఇవ్వనివ్వడని ఆయన నిర్వేదం వ్యక్తం చేయడంతో ఏంటంటే ఆయన కోరికను విన్నవించుకుంటూ రేపు పొద్దున నోబెల్ బహుమతి ఇచ్చే కమిటీ పాటిస్తుందా, ఇచ్చినా ఇవ్వచ్చు, దాని ఏం లేదు. నోబెల్ బహుమతులు అన్నీ చాలా వివాదాస్పదమైంది కనుక కొత్తగా వాడేదో పొడి చేస్తారని నేను నమ్మడం లేదు. వచ్చిన ఆశ్చర్యం నవ్విన నాపచేను పండుతుంది అన్నట్టు రేపు పొద్దున ట్రంప్కు శాంతి బహుమతి వచ్చినా ఏమీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ బహుమతే చాలా పెద్ద వివాదాస్పదమైంది కనుక నోబెల్ శాంతి బహుమతి ఆయన కోరిక మేరకు వచ్చుగాక, వస్తే ఆయన సంతోషపడేవాడు ఎవడున్నాడు? ఐదో అధ్యక్షుడిగా ఆయన రేపు అమెరికా అధ్యక్షుడిగా ఏది నోబెల్ శాంతి బహుమతి అందుకున్న వాడు మిగిలిపోతాడు. దుర్మార్గులకు కత్తి చేతిలో పట్టుకొని రక్తపు చేతులతో నిలబడ్డ వాళ్ళకు శాంతి బహుమతులు ఇస్తున్నారు. నోబెల్ బహుమతి వాళ్ళకే కమిటీకే మొక్కాలి, రెండు చేతులతో మొక్కాలి. నమస్కారం.